ఈరోజు చూస్తా ఉంటే కనుక ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం ప్రతిపక్ష కూటములను, జెండాలు అన్నీ కలిసి ఎజెండాలు లేకుండా ముందుకు వచ్చారు మీరు. ఈరోజు మా నాయకుడు దమ్ము ధైర్యంతో మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయండి, మీ మంచి మీ ఇంట్లో మంచి జరగకపోతే మీరే చెప్పండి ఓటు వేయొద్దని చెప్పేసి చెప్పినటువంటి దమ్మున్నటువంటి ధీరుడు ధైర్యశాలి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు ఆయన ఒకటే అడుగుతా ఉన్నాడు, మీరు ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే టీడీపీ పార్టీ అధికారంలో ఉందో నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈరోజు మీరు వికలాంగులకు పెన్షన్లు పెంచుతామని చెప్పేసి అర్థం లేని హామీలు ఇస్తా ఉన్నారు. ఈరోజు ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదే చెప్తాడు, చేసిందే చెప్తాడు అని చెప్పేసి చేసేదే చెప్తాడు మా నాయకుడు. ఈరోజు దమ్ముగా చెప్తా ఉన్నాం, మేము మేము అబద్ధ హామీలు ఇవ్వలేము. ఈరోజు మీరు చెప్తా ఉన్నాం ఒకటే, ఏదైతే కండిషన్స్ అప్లై అయినటువంటి హామీలు మాకు ఇవ్వద్దు, దివ్యాంగులను మభ్య పెట్టొద్దు. ఆనాడు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైకల్యాన్ని చీల్చి ఎనభై శాతం ఉన్న వాళ్ళకి ఒక రకంగా, వంద శాతం ఉన్నటువంటి ఒక రక వికలాంగులకు ఒక రకంగా పెన్షన్లు అందించినటువంటి దుర్మార్గపు దౌర్భాగ్యపు మరి ఆనాటి ప్రభుత్వం మీకు తెలియదా అని చెప్పేసి టీడీపీ వారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు వారికి తగుదనమ్మా అంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా జత జత అయ్యి ఈరోజు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఇప్పుడే అక్కడ ప్రచారం చేసి రావడం జరిగింది. పిఠాపురంలో పిఠాపురంలో కూడా ఒక డ్రామాటిక్ కమిటీ కంపెనీ అంతా కూడా అక్కడ చేరి ఏదైతే అర్థం లేనటువంటి ఆరోపణలు చేస్తూ ఊగిపోతూ పౌడర్ కళ్యాణ్ చెప్తా ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా నీ గ్లాస్ గ్లాస్ అనేది పగిలిపోవటం ఖాయం. నువ్వు అంటూ ఉంటావే అప్పుడు ఎప్పుడు కూడా ఎవరు ఎవడరా మనల్ని ఆపేది, ఎవడరా మనల్ని ఆపేది అంటే నిన్ను ఆపేది ఎవరో కాదు, నీ దత్త తండ్రి, నీ దత్త సోదరుడు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు లిక్కర్ గురించి కూడా మీ దత్త తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. లిక్కర్ ఏదైనా మంచి వయసు పెద్దవాడు, ఆయన చెప్పాల్సిన సజెషన్స్ ఏంటంటే, బాబు లిక్కర్లు తాగొద్దు, లిక్కర్లు తాగితే చనిపోతారు, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇలా చెప్పాలి. అటువంటి వ్యక్తి ఈ రోజు మేము అధికారంలో వస్తే కనుక తమ్ముళ్ళు.